అలా కాకుండా చాలామంది ఎమ్మెల్యేలు ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు గోడ మీద పిల్లులాగా జంప్ అయ్యారో, అంటే గోడ దుంకొచ్చారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా నలుగురు నలుగురుగా విచారణ అయితే చేపట్టడం జరిగింది. మన స్పీకర్ గారు చేపట్టడం జరిగింది. ఎందుకు నలుగురు నలుగురు అంటే ఇంకో ఇద్దరు వాళ్ళైతే స్పందించడం లేదు, వీళ్ళు ఇచ్చిన నోటీసులకు అసలు స్పందించలే. అందుకని ఏం చేయాలో అర్థం కాక ఒకరోజు నలుగురు, ఒకరోజు నలుగురు, ఇద్దరు ఇద్దరులాగా విచారించడం జరిగింది. అందరినీ కూడా విచారించి వాళ్ళు ఒక డేట్ అయితే రెడీ చేయడం జరిగింది. అయితే ఆసక్తికర విషయం ఏంటంటే నిన్న ఇన్ని రోజులు స్పందించని కడియం శ్రీహరి గారు నిన్నైతే స్పందించడం జరిగింది. స్పీకర్ గారి కార్యాలయానికి కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఏం చేశారు, అక్కడ నాకు కొద్దిగా సమయం ఇవ్వండి అన్నారు. ఆల్రెడీ స్పీకర్ గారికి సుప్రీంకోర్టు చాలా సీరియస్గా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద సీరియస్ అయితే కావడం జరిగింది. మీరు ఇవ్వకపోతే, మీరు ఎలాంటి ఒక నిర్ణయం తీసుకోకపోతే మేమైతే నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది, కోర్టును కూడా పట్టించుకోలేని పరిస్థితిలో తెలంగాణ స్పీకర్ ఉన్నారా అని కూడా సీరియస్ కావడం జరిగింది సుప్రీంకోర్టు. మరి ఈ సిచ్యువేషన్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఈ రోజున్న హాట్ టాపిక్. ఈ రోజున్న హాట్ టాపిక్ ఏంటంటే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, సో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది క్వశ్చన్ మార్క్. మరి ఆ ఇద్దరు ఏదైతే ఇద్దరు దానం నాగేందర్ గారు, నెక్స్ట్ వచ్చేసి కడియం శ్రీహరి గారు, వాళ్ళిద్దరు కూడా ఏమంటారు, వేటు పడేది ఉందా, వేటు పడే ఛాన్స్ ఉందా అంటే వాళ్ళిద్దరు కూడా 100% పడే ఛాన్స్ ఉంది. ఎందుకు అంటే వాళ్ళిద్దరు కూడా ఒక ఆయననేమో ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో మళ్ళీ బీఫామ్ తీసుకుని అక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది దానం నాగేందర్ గారు. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీ మీద పోటీ చేయడం జరిగింది దానం నాగేందర్ గారు. ఈ కడియం శ్రీహరి గారు అయితే ఏకంగా వాళ్ళ బిడ్డకు ఎంపీగా ఎవరైతే పార్టీ వాళ్ళు సైన్ చేయాలో ఈయనని, ఎందుకంటే పార్టీ జంప్ అయ్యాడు కాబట్టి ఈయన సైన్ చేయడం జరిగింది. వాళ్ళ ప్రచారంలో కూడా పాల్గొనడం జరిగింది కడియం శ్రీహరి గారు. సో ఇద్దరు బండారం బయటపడ్డది. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే 100% వేటు పడాల్సింది, పడుతుంది, వాళ్ళ మీద పడాల్సిందని నేను అనను, పడుతుంది. ఎందుకంటే పార్టీ ఫిరాయింపులకు ఒక చట్టం ఉంది, ఆ చట్టానికి తగ్గ లాలో కొన్ని కొన్ని అంశాలు ఉన్నాయి. సో దాని ప్రకారం ఎవరైనా సరే, చిన్నోడైనా పెద్దోడైనా సరే, లెక్క లెక్కనే, న్యాయం న్యాయమే. ఒక న్యాయస్థానానికి ఎలాంటి విలువ ఇవ్వాలో అలాంటి విలువ ఇవ్వాలి కంపల్సరీ. సో ఎవరు చూడట్లేరు, మళ్ళీ లైక్ కలుద్దాం.